తెలంగాణ ప్రాంతాన్ని శాతవాహనులు, కాకతీయులు, రాష్ట్రకూటులు, చాళుక్యులు పరిపాలించారు. వీరి పరిపాలనలో ఎన్నో ఆలయాలను నిర్మించారు. వాటిలో కోటిలింగాల దేవాలయం, నాగార్జునకొండ రామప్ప దేవాలయం, వెయ్యి స్తంభాల గుడి, అలంపూర్లోని జోగులాంబ దేవాలయం వంటి శిల్పకళ ఉట్టిపడే దేవాలయాలన్నింటినో నిర్మించారు. వీటిలో పన్నెండవ శతాబ్దంలోని పశ్చిమ చాళుక్య రాజు విక్రమసింహ కుమారుడైన తైలవుడు నిర్మించాలనుకున్న ఒక ఆలయం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ఆలయం నాగర్ కర్నూలు జిల్లా తిమ్మాజిపేట మండలం ఆవంచ అనే గ్రామంలో ఉంది. పూర్వం తైలవుడు ఈ గ్రామానికి వచ్చినప్పుడు ఇక్కడి ప్రకృతి సౌందర్యానికి ముగ్ధుడై ఇక్కడ ఒక ఆలయం నిర్మించాలనుకున్నాడు. అనుకున్నదే తడవుగా ఆలయ నిర్మాణ పనులు మొదలుపెట్టాడు. ఇరవై ఐదు అడుగుల ఎత్తుతో పదిహేను అడుగుల వెడల్పుతో ఐశ్వర్య గణపతి రాతి విగ్రహాన్ని చెక్కించాడు. మందిర నిర్మాణ పనులు జరుగుతుండగా తైలవుడి తండ్రి అనారోగ్యంతో బాధపడుతున్న విషయాన్ని తెలుసుకున్న తైలవుడు తిరిగి తన రాజ్యానికి వెళ్ళాడు. తండ్రి మరణం తర్వాత రాజ్య పరిపాలనలో నిమగ్నమైపోయాడు తైలవుడు. అందువల్లే ఈ ఆలయ విగ్రహ నిర్మాణ పనులు మధ్యలోనే ఆగిపోయాయి. అందుకే ఈ వినాయక విగ్రహం అసంపూర్తిగా చెక్కబడింది.